హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ మన వీడియోలో Rupay Debit కార్డు గురించి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ Rupay Debit కార్డు అనేది కార్డు ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి అనే విషయం గురించి అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మిగతా వీసా, మాస్టర్ కార్డుతో పోలిస్తే ఈ Rupay Debit కార్డుకి చాలా ఎక్కువ అయితే ఉపయోగాలు అయితే ఉన్నాయి. వాటి గురించి అయితే కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం friends. Friends, RuPay debit cards అనేవి స్వదేశీయ భారతదేశంలో రూపొందించబడిన స్వదేశీయ డెబిట్ కార్డ్. సో దీనివల్ల భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క Rupay Debit కార్డు అనేది తీసుకొని వాడుకోవచ్చు, చాలా లాభాలను అయితే పొందవచ్చు. స్వదేశీ కార్డు కాబట్టి ఉపయోగించుకునే ప్రతి ఒక్కరికి కూడా కొద్దిగా అదనంగా అయితే ఉపయోగాలను ఈ Rupay Debit కార్డు ద్వారా అయితే పొందవచ్చు ఫ్రెండ్స్. అవేంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. Rupay Debit కార్డు వాడడం వల్ల మనకి ట్రాన్సాక్షన్ ఫీజులు అనేటివి చాలా తక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా తక్కువ, మిగతా కార్డుతో పోల్చుకుంటే Rupay Debit కార్డు యొక్క ట్రాన్సాక్షన్ ఫీజెస్ చాలా తక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఫ్రెండ్స్, సెక్యూరిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే National Payment Corporation of India N P C I ఆధ్వర్యంలో అభివృద్ధి చేయబడిన పేమెంట్ సిస్టమ్ అనేది ఈ Rupay Debit card. సో దీనివల్ల సెక్యూరిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా యాన్యువల్ ఫీజులు అయితే ఉండవు ఫ్రెండ్స్. యాన్యువల్ ఛార్జెస్ అయితే ఈ రూపే డెబిట్ కార్డ్స్కు ఉండవు. అంతేకాకుండా అన్ని షాపింగ్స్లలో క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉండడం వల్ల మనకి ఈ షాపింగ్ చేసినప్పుడు అయితే క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అయితే వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఈ Rupay Debit కార్డు వాడే వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేది అయితే రెండు లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే ఉంటుంది. జన్ధన్ యోజన జేడీవై అకౌంట్ ద్వారా రూపే కార్డు ఇష్యూ చేయబడిన వారికి రెండు లక్షలు అయితే ఇన్సూరెన్స్ ప్రమాద బీమా సౌకర్యం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇక రూ ప్లాటినం కార్డు, రూపే ప్లాటినం కార్డులో అయితే health insurance and travel insurance కూడా ఉంటాయి. రెండు ఉపయోగాలు అయితే ఉంటాయి. అంతేకాకుండా ఫ్రెండ్స్, అన్ని ఏటీఎంలలో వాడుకోవచ్చు. పిఓఎస్ మిషన్లలో చాలా ఫ్రీగా అయితే ఎటువంటి ఛార్జెస్ లేకుండా మనకి ఈ Rupay Debit కార్డు అయితే ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా గ్లోబల్ కార్డు గ్లోబల్ రూపే కార్డు అయితే విదేశీ యొక్క ట్రాన్సాక్షన్స్ కూడా మనం వాడుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, మనకి Rupay Debit కార్డు గురించి అయితే ఇలా ఒక ఐదారు రకాల మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకొని వాటి యొక్క ఉపయోగాలు అయితే మనం పొందాలని చెప్పి ఈ యొక్క వీడియో అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, thank you for watching.